అందరికీ నమస్కారం. నేను మీ చిట్టి తల్లిని. నేను మీకోసం ఒక అందమైన చిట్టి తల్లి కపిలమ్మ అనే కథ తీసుకొచ్చాను. అది ఒక అందమైన పల్లెటూరు, పచ్చని పొలాలు, చల్లని గాలు మధ్య ఒక చిన్న పెంకుటిల్లు. ఆ పెంకుటింట్లో కపిలమ్మ అనే ఒక అందమైన ఆవు ఉండేది. ఆ ఇంట్లో చిట్టి అనే చిన్నారి కూడా ఉండేది. చిట్టి తల్లికి తన కపిలమ్మ అంటే చాలా ఇష్టం. ప్రతిరోజు ఉదయమే పచ్చగడ్డి తీసుకొచ్చి తిను కపిలమ్మ అంటూ ప్రేమగా తల్లి నుండి తినిపించేది. అమ్మ నవ్వుతూ అంటుంది, చిట్టి తల్లి ఆవుతోనేనా నీ ఆటలు అంటుంది. చిట్టి చిరునవ్వుతో, అమ్మా కపిలమ్మ నా స్నేహితురాలు అంటుంది. ఒకరోజు కపిలమ్మకు కాలుకు దెబ్బ తగిలింది. బాధతో మూగగా నిలబడి ఉంది. అది చూసి చిట్టి భయపడి బాధపడింది. ఏం చేయాలో తెలియక అమ్మ దగ్గరకు పరిగెత్తింది. అమ్మ వచ్చి కపిలమ్మ గాయాన్ని మెల్లగా తీసివేసింది. అప్పుడు చిట్టి చప్పట్లు కొడుతూ ఎంతో ఆనందంగా గంతులు వేస్తూ ఆడుకుంది. చిన్నారులారా, భయం వచ్చినప్పుడు దాచుకోకండి, అమ్మకు చెప్పండి. ప్రేమే నిజమైన బలం. ప్రేమకి భాష అక్కర్లేదు, మనసుంటే చాలు. మూగజీవుల్ని ప్రేమిద్దాం, అవి మన